యెహోవా ఈ మాట విని కోపగించెను. చాలు. యెహోవా ఎందుకు కోపపడుతున్నాడు? ఆయనకి ఎందుకు ప్రజలు ఏం చేశారు? దేవుడు కోపపడ్డాడు అని మనం వాక్యాన్ని ధ్యానం చేస్తే మొదటి నుంచి రాయబడిన కొన్ని మాటలు మనం వివరించినట్లయితే వారిలో ఉన్నటువంటి, అంటే వారంటే ఇశ్రాయేలీలో ఉన్నటువంటి మూర్ఖత, అవిధేయత, దేవుణ్ణి శోధించడం, విసిగించడం, ఇవన్నీ ముందు రాసి ఉంచబడి ఉన్నాయి. ఈ కీర్తనలో ముందులో ఈ మాటలన్నీ రాయబడి ఉన్నాయి. అయితే ఐగుప్తు దేశములో సోయన్ క్షేత్రం ముందు 12వ వచనం చదువుతున్నాను. వారి పితరులు చూస్తుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని ఆదరికి నడిపించెను. ఏదరికట? ఆదరికి నడిపించాడు. అది ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా బానిసత్వంలో ఉన్నప్పుడు వారిని ఆడి అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసి మోషే ద్వారా దేవుడు వారిని ఎర్ర సముద్రం పాయలు చేసి ఆదరికి నడిపించినటువంటి దినాలై ఆదరి నడిపించి ఆయన పగటి వేళ మేఘముల నుండి రాత్రి వేళ అగ్నిలో నుండి ఆయన వారి త్రోవ చూపెను. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. ఈ విధంగా వారికి అరణ్యంలో నీళ్లు కావాల్సిన సమయాల్లో నీళ్ళు ఇచ్చాడు. వాళ్ళకి ఆహారం కావాల్సిన సమయంలో ఆహారం ఇచ్చాడు. అయితే ప్రజలు ఉన్నటువంటి ఒక మాట ఏంటంటే, ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలవలై పారెను. ఆయన ఆహారం ఇవ్వగలడా? ఆయన తన ప్రజలకు మాంసం సిద్ధపరచగలడా అని వారు చెప్పుకొనిరి. అంటే ప్రజలు అనేది ఏంటంటే, ఆయన ప్రజలకి ఆహారము సిద్ధపరచగలడా, మాంసము పెట్టగలడా అని సనుగుతున్నారు. ఏం చేస్తున్నారు? సనుగుతున్నారు. దేవుని మీద సనగటం అనేది, మోషే మీద సనగటం అనే ఆ విషయము, దాన్ని పాపముతో పోల్చాడు దేవుడు. దేంతంట? పాపముతో పోల్చాడు. అదే వారు ఆయనకు విరోధముగా ఇంకను పాపము చేయుచునే వచ్చిరి. అరణ్యములో అడవిలో మహోన్నతుని మీద తిరగబడిరి. భోజనం పెట్టినా నీళ్ళిచ్చినా ప్రజలు ఏమయ్యారట? తిరగబడుతున్నారు. తిరగబడటం అనేది పెద్ద పాపం. దేవుని వాక్యానికి, దేవుని మాటకు, నడిపించే నాయకునికి పెద్ద పాపముగా మనకి చెప్పబడింది. దేవుని బిడ్డలారా, పలుమార్లు మోషే గారితో కూడా దేవుడు మాట్లాడతాడు నిర్గమకాండంలో. ఈ ప్రజలు తిరగబడుతున్నారు, నువ్వు సైలెంట్గా ఉండు, వీళ్ళందరిని వదిలేసి నీ సంతానం మాత్రమే, నీ గోత్రం అభివృద్ధి చేస్తానని దేవుడు చెప్తే, మోషే గారు అలా కాదయా, అందరూ బ్రతకాలి, లేకపోతే నీ నామమునకు అవమానం వచ్చుద్దని మోషే గారు పోరాడిన రోజులు కూడా కనపడుతున్నాయి బైబిల్లో. అయితే దేవుని కోపం రావటానికి కారణం ఏంటంటే పాపము. కోపం రావటానికి కారణం ఏంటంట? పాపము. మరి ఇశ్రాయేలీలు ఇక్కడ ఏ రకమైనటువంటి పాపం చేశారు అని మనం చూస్తే, ఆయన్ని ఆహారం అవసరమైనప్పుడు శోధిస్తున్నారు. వారికి ఆకాశ ధాన్యం పెట్టాడట. వాళ్ళకి ఆహారం కావాలంటే ఏ ధాన్యం అది? భూమిలో నుంచి వచ్చిన సారము కాదండి, భూమిలో పండిన పంట కాదండి, భూమి నుంచి వచ్చినటువంటి ధాన్యం అసలుకే కాదు, ఆకాశ ధాన్యం అది. ఏ ధాన్యం అది? చదువు 24 వచనం. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యం వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి.
సమృద్ధిగా పంపెను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. ఈ భోజనం మనం తినేది కాదట. అంటే మనుషులు భుజించే భోజనం కాదు. మనుషులు భూమి మీద పండిన పంట, భూమి పైర్లు, వీటిలోంచి వచ్చిన రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు తింటారు. కానీ దేవదూతలు పరలోకపు యొక్క ఆహారాన్ని తింటారట. అయితే ఈ అరణ్యంలో దేవుడు ఇశ్రాయేలీలకి పరలోక సంబంధమైనటువంటి ఆకాశ ధాన్యమును, ఆకాశ ఆహారమును వారికి ఇచ్చాడు. ఆహారము వాళ్ళకి ఇస్తే ఆ ఆహారం తిని, ఆకాశపు ఆహారము తిని, ఆ మన్నాను తిని ఒకరోజు సనగటం ప్రారంభించారు. ఏమని సనుగుతున్నారు చెప్పండి? సనగటం ప్రారంభిస్తున్నారు. మాకు మాంసం కూర లేదు, మాంసం తినక చానాలవుతుంది, మరి మాంసం మాకు కావాలి అని చెప్పేసి సనుగుతున్నప్పుడు కూడా దేవుడు వారికి విస్తారమైన పెట్టెలనిచ్చినట్లుగా వాక్యం చదివిస్తుంది. ధూళి అంత విస్తారంగా మాంసమును, సముద్రపు ఇసుకరేళ్ళంతా విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని ఉర్వాల చేసెను. వాడు కడుపార తిని తనిసిరి. ఏం చేశారంట? కడుపార తిని తనిసిరి. వారు ఆశించిన దాన్ని ఆయన అనుగ్రహించెను. ఏందంట? దేవుడు తినే ఆహార విషయంలో కూడా మనకి పరీక్ష చేస్తాడు. ఎందుకంటే అతిగా మనం అడుగుతున్నాం ప్రభువుని. ఏం చేస్తున్నాం? అతిగా తినే ఆహారం కొరకు కూడా శోధిస్తున్నాం. అటువంటి శోధించిన ఇశ్రాయేలీలకి సమృద్ధిగా ఈ పిట్టలనిచ్చి వారి ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోళ్ళలో ఉండగానే దేవుని కోపము వారి మీద రగిలెను. ఏముందట? వారు తింటుంటే, ఇక్కడ రాయబడలేదు కానీ వారు తింటుంటే అది ఇంకా వారి నోట్లో వారి పళ్ళ సందులో ఉండగానే అదేమైందట? కుళ్ళిపోయి కంపాసన వచ్చిందని వాక్యం చెప్తుంది. అంటే ప్రతి నోరు ఏ వాసన వచ్చింది? కుళ్ళిపోయిన వాసన, కంపాసన. దేవునికి వ్యతిరేకంగా పాపం చేయటానికి, దేవునికి వ్యతిరేకంగా పాపం చేయటానికి, దేవుని కోపం రావటానికి ప్రధాన కారణము ఆహారము కోసము సనగడం, నీళ్ల కోసం గొనగడం. ఎవరి మీద గునుగుతున్నారు? వీళ్ళకి ఏది కష్టం వచ్చినా మోషే గారి మీద గునుగుతున్నారు. ఎవరి మీద గునుగుతున్నారు? నడిపించే నాయకుడి మీద గునుగుతున్నారు. ఈ నాయకుడు మరి ఏం చేయాలి? దేవుడేమో మోషే గారిని నువ్వు పోయి ఆ ప్రజలు నడిపించాలి, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, బాధ, ఆ ప్రజలను యువతలకు నడిపించాలి, కనాను చేర్చాలని దేవుడు చెప్పాడు. అప్పుడు మోషే అన్నాడు, అయ్యా నెత్తోని నా చేత కాదయ్యా, ఎవరినైనా ఏర్పాటు చేసుకో, ఎవరిని ఎన్నుకోయా, నాకు అంత జ్ఞానం లేదు, నాకు మాటలు సరిగ్గా రావట్లేదు, నా మాట ఎవరికి అర్థం కాదు, ఆ పరోరాజుకి అర్థం కాదు, దయచేసి నన్ను వదిలేయ్యా అని మోషే గారు అడిగారు. అయితే దేవుడు మోషే గారిని వదిలిపెట్టలా, ఆ ప్రజలు నడిపించటానికి నీవే సమర్థుడు అని ఆయన పట్టు విడవక మోషేని ఏర్పాటు చేసి వాళ్ళకి నాయకుడిగా, వాళ్ళ ముందు నడిచేటట్టు అధికారిగా వాళ్ళకి ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ఏర్పాటు చేయబడినటువంటి ఈ నాయకుడిని దప్పికైనప్పుడు ఏం చేస్తున్నారు ప్రజలు? ఏం చేస్తున్నారు? నీళ్లు కావాలని గునుగుతున్నారు. ఆకలైనప్పుడు ఏం చేస్తున్నారు? వాస్తవానికి వాళ్ళకి సమృద్ధైన ఆకాశ ధాన్యం పంట ఉందండి. అయితే వాళ్ళు ఆకాశం వైపు ఉన్నటువంటి ఆ పంట కోసం కానీ ఆ ఆహారం కోసం కానీ వాళ్ళు ఇప్పుడు ఆశపట్ల. ఏం ఆశపడుతున్నారు వాళ్ళు? భూ సంబంధమైనటువంటి ఆహారం కోసం ఆశపడుతున్నారు. ఈ మాంస పదార్థాలన్నీ అంటే ఏమైనట్టయి? భూమిలో నుంచి సమస్త జంతువులు వచ్చేసాయి. జలచరములు పుట్టించునుగాక అంటే సముద్రంలో, జలములలో, సరస్సుల్లో చేపలు, ఆ చేపల్లో ఆ నీళ్ళలో బ్రతికే ప్రతి జీవి కలిగింది. నీళ్లు పుట్టించాయి, భూమి పుట్టించింది. ఇది దేవుని మాట మేరకు లోబడి జరిగినటువంటి మొదటి కార్యాలయం, ఈ సృష్టి ప్రారంభ దినాల్లో జరిగినటువంటి కార్యాలయం. అయితే వీళ్ళు అడుగుతున్నది పర సంబంధమైంది కాదు. ఏ సంబంధమైందట? వీళ్ళు అడుగుతుంది పర సంబంధమైంది కాదు, భూ సంబంధమైంది అడుగుతున్నారు. భూ సంబంధమైంది వాళ్ళకి లేదు, రాలేదు, దొరకలేదు, ఉపయోగించుకోవటానికి అనుకూలంగా లేదని మోషే మీద సనగటం, గొనగటం ప్రారంభించారు. కొన్ని సమయాలలో మోషేని సంపాలని కూడా ప్రయత్నం చేశారట. అప్పుడు దేవుడు ఆ మోషే గారి ప్రార్థన విని కోపపడి ఏం చేశాడు?
27వ వచనంలో, ధూళంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుకరేణులంత విస్తారముగా రెక్కల గల పిట్టలను ఆయన వారి మీదకి కురిపించెను. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని ర్వాలజేసెను. వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. వారి ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోట్లో ఉండగానే దేవుని కోపం వారి మీద దిగెను. హల్లెలూయా. ఏమైందట? దేవుని కోపం వాళ్ళ మీద దిగింది. ఎందుకంటే వాళ్ళు తిని తనిశారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటానికి సిద్ధపడ్డారు. కాబట్టి దేవుని కోపం వారి మీదకి దిగి వచ్చింది. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించాడు. అందరినీ కాదు, ఎవరినట? బలిసిన వారిని. మాటలు, బలిసిన కోతలు, బలిసినటువంటి ప్రవర్తన దేవునికి అసలే నచ్చదు, దెబ్బతింటాం. కాబట్టి ఇక్కడ ఏమన్నారు? దేవుని కోపం వారి మీద దిగెను, వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను, ఇశ్రాయేలులో యవనులను కూలెను. ఇంత జరిగిన వారు ఇంకను పాపము చేయుచునే. ఏంటంట? బలిసిన వాళ్ళకి అందరికి శిక్ష జరుగుతున్నా కూడా ఇంకా యవనులు కూలిపోతున్నా ఇంకా ఏం వెళ్తుంది వారిలో? పాపం వస్తా ఉంది. దేవునికి వ్యతిరేకమైన మాటలు ఇంకా వస్తానే ఉన్నాయి వారి నోట్లో నుండి. దేవుని చిత్తానికి విరోధమైన ఆలోచనలు వారి మైండ్లో ఇంకా కదులుతూనే ఉన్నాయి. పాపం మానుకోట్ల మానవుడు. దేవుడు వద్దన్న పని చేయకుండా ఆగట్లేదు. నాకేముంది, నాకు బలుపు ఉంది, అధికార బలం ఉంది, డబ్బులున్నాయి, ప్రజలున్నారని చెప్పేసి ఇష్టానుసారంగా లోకంలో ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే అది మరణానికే దారితీస్తుందని వాక్యం చదివిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవుని చూసినప్పుడు ఆయన దృష్టిలో పాపము చేయకుండా ఉండాలి. ఆయన దృష్టిలో ఏం చేయకుండా ఉండాలి? పాపం చేయకుండా ఉండాలి. ఇక్కడ ఇశ్రాయేలీలు వ్యభిచారం చేసిన పాపం లేదు, కేవలం తిండి గురించి, నీళ్లు తాగుటను గురించి గర్వంతో మోషే గారి మీద శనిగారని ఉంది. ఏంటంటది?
భోజన విషయంలో, నీళ్ళ విషయంలో మోషే గారి మీద సనిగారు. ఆ సనగటమే పెద్ద పాపమని బైబిల్ చదివిస్తోంది. ఆ సనగటమే పాపమని ఇక్కడ వాక్యం మనకి తెలియపరుస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు భూ సంబంధమైన వాటిని గురించి నీకోసం ఆలోచించట్లేదు, కానీ ఆయన పర సంబంధమైన వాటిని మీకు ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పర సంబంధమైనటువంటి ఈవులు ఇవ్వటానికి ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. ఆత్మ సంబంధమైన వరములు ఇవ్వటానికి ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. ఆత్మ సంబంధమైన ఆ ఆత్మీయతలను నిన్ను వెదిగించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కానీ నువ్వు భూ సంబంధమైన కార్యాల కోసం చూస్తున్నావు, భూ సంబంధమైన డబ్బుల కోసం చూస్తున్నావు, భూ సంబంధమైన అధికారం కోసం చూస్తున్నావు, భూ సంబంధమైనటువంటి పెత్తనం కోసం చూస్తున్నావు. అవన్నీ ప్రభు కోరుకునేది కాదు, అవన్నీ ప్రభుకి ఇష్టము కాదు. మనం దేవుని దృష్టిలో నమ్మకస్తులుగా ఉండాలి. అది వారి నోర్లలో ఉండగానే అది కుళ్ళిపోయిందని వాక్యం చదివిస్తుంది. అంటే భోజన పదార్థాల కోసం కూడా మనం ఈరోజు ప్రభుని శోధించేవారిగా మనం ఉండకూడదు. దేవుడు మనకిచ్చినప్పుడు సమృద్ధిగా తీసుకోవాలి. లేనప్పుడు ప్రభువా నాకు నువ్వే దిక్కయ్యని ప్రార్థన చేయాలి, కష్టపడాలి. తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చింపజేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంత మేలు చేసినా మనం ప్రభుని గుర్తించకపోతే ప్రభు యొద్ద నుండి మన మీదికి కోపము వస్తుంది. ఆయన కోపం మన మీద మండకూడదు. ఇంకొక మాట చదవయ్యా, 37వ వచనం. నోటి మాటలతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద పొంకిరి. అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషమును పరిహరించుచు వాడు. ఏంటంట? పరిహరించువాడు. ఏం చేస్తున్నారట ఆయన్ని? ఇలా నోటితో ఏం చేస్తున్నారు? ముఖస్థుతి చేసిరి, తన నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వే మా దేవుడివి. ఏమంటారు కొంతమంది? నువ్వే మా దేవుడు అయ్యా, ఏసయ్యా నువ్వు తప్ప ఏరేవారు లేరయ్యా. ఇది కష్టకాలం రాగానే వదిలేస్తారు మొత్తం. ఏమంటారు కొంతమంది? నువ్వేనయ్యా, నువ్వు లేకపోతే నేను ప్రభువా అని చర్చిలో ఒక ఆట ఉంటుంది, ఇంటికి పోతే ఇంకొక ఆట ఉంటుంది. ఈ నేలకతో నోట్లోంచి బొంకుడు అంటారు దీన్ని. ఏమంటారు చూడు, ఈ అప్పటికప్పుడుకే ఆ బొంకటం అంటే మాయా విధానం. ఏదది? మాయా, మాయ అంత మాయే, మాటలన్నీ కూడా మాయే అని అంటాం చూడు. అటువంటి మాయదారి కోతలు కూడా కూసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి. అందుకే దేవునికి అవసరం తమ ఉగ్రతను ఏమాత్రమును రేపు కొనక పలుమార్లు కోపము అణుచుకొనువాడు కాగా వారు కేవలము శరీరులై ఉన్నారనియు, విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకొనెను. అరణ్యములో వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరగబడిరి, ఎడారులు యందు ఆయన ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుణ్ణి శోధిస్తూ వస్తున్నారట. చదవండి ఆ మాట, 40 వచనం. మాటి మాటికి దుఃఖ పెడుతూ ఉన్నారు దేవుణ్ణి. ఎన్ని మార్లు తిరగబడిరి, ఎడారి యందు ఆయన్ను ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి. మాటి మాటికి దేవుణ్ణి శోధించిరి. మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి. చూడ, దేవుణ్ణి కూడా దుఃఖ పెడుతున్నాం మనం. ఎవరినట? దేవుణ్ణి కూడా దుఃఖ పెడుతున్నాం. ఎలా దేవుణ్ణి దుఃఖ పెడుతున్నామయ్యా? దుఃఖ పెడతానికి కారణం ఏంటి? ఏం చేస్తున్నాం మేము? మేమేమైనా తప్పు చేస్తున్నామా? బొంకటమే పెద్ద తప్పు ఈడ. అర్థమైందా? మాట మాటకి ఇసుకు పెట్టడమే, శోధించటమే పెద్ద తప్పు. కాబట్టి ఈ నోటి మాటల చేత ఆ భోజనం కోసం, నీళ్ల కోసం ఈ వాళ్ళ నాయకుడైన మోషే గారిని శోధించటం, దేవుణ్ణి శోధించటం, మాటి మాటికి మరి దేవుణ్ణి వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి దేవుడే వీళ్ళ దెబ్బకి దుఃఖపడుతున్నాడట. ఏం చేస్తున్నాడు? దుఃఖపడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రజల కోసం చేశాడు. వారి కోసం ఐగుప్తు దేశంలో గొప్ప కార్యాలు చేశాడు. ఐగుప్తు బానిసత్వాల నుండి వారిని విడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ కోసం ఎన్ని ఎన్ని కార్యాలు చేశాడు. ఆ కార్యాలు చదువుకుందామా? ఇశ్రాయేలు ప్రజల కోసం ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడో మనం చదివినట్లయితే, నైల్ నది ప్రవాహములను రక్తంగా మార్చాడు ఆయన. ఏం చేశాడు? నైల్ నది ప్రవాహములను, అంటే ఆ నదులను ఎలా మార్చాడట? ప్రవాహ జలములను ఆయన ఏం చేశాడు? రక్తంగా మార్చాడు. వాళ్ళ మీదకి జోరీగలను విడిచాడు. వాళ్ళ ఇళ్లలోని కప్పలు ఇడిచాడు. ఆయన వారి పంట పొలాల మీద చీడ పురుగులు ఇడిచాడు. వారి కష్ట ఫలితము వారి పంట పొలాల మీదకి మిడతలు ఇడిచాడు. వారి ద్రాక్ష పళ్ళ చెట్ల తోటల మీదకి వడగళ్ళు కురిపించాడు. హిమము చేత వారి మేడి చెట్లు నాశనం చేసి పాడు చేశాడు. వడగళ్ళ చేత వారి పశువులను పాడు చేశాడు. పిడుగుల చేత వారి మందలను పాడు చేశాడు. దూతల చేత వారి తొలుసూరు పిల్లల్ని.
10 కార్యాలు ఇశ్రాయేలీల శత్రువుల మీద దేవుడు చేశాడు. ఇన్ని కార్యాలు వాళ్ళ కోసం నిలబడి దేవుడు చేస్తే దేవునికి వీళ్ళేం కలిగిస్తున్నారట? మాటి మాటికి దుఃఖ పెడుతున్నారట, శోధించి. ఈయన కోపం వస్తూ ఉంది ఒక్కో సందర్భాల్లో. వీళ్ళు చేసే పనులకి, వీళ్ళ ఆలోచనలకి, వీళ్ళ బొంకుడికి, వీళ్ళ నోటితోల మాటలకి ప్రభు కోపడుతున్నాడు. ఒక్కో సందర్భంలో, ఒక్కో సందర్భంలో దుఃఖపడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? దుఃఖపడుతున్నాడు. కాబట్టి నేను ఎంత చేసినా కొంచెం కూడా కృతజ్ఞత లేని వారు అని ఒక్కోసారి దుఃఖపడుతున్నాడు. ఒక్కోసారి ఇలా బతికింతేలేని కోప్పడి వాళ్ళ మీదకి శిక్షను తీసుకొస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏదో ఇవ్వాల్సిన అవసరం లేదు. మన శరీరంలో మంచి ఆరోగ్యం ఇచ్చినా చాలు. ఏంటంట? నేటి ప్రపంచంలో మన శరీరంలో మంచి ఆరోగ్యం ఇచ్చినా చాలు. కష్టపడి పని చేసుకొని కడుపు నిండా అన్నం తినగలుగుతాం. ఆ ఆరోగ్యమే సరిగా లేకపోతే మన బ్రతుకు ఏమైపోనో తెలియదు. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ భారమే. తెలుసా సంగతి? అతను తన పని తాను సరిగ్గా చేసుకోలేరు, వారు ఏ పని చేయలేరు, డబ్బు రాదు, కష్టం చేయలేరు, ఒకరికి సహాయం చేయలేరు, వాళ్ళ పని వాళ్ళే చేసుకోలేని వాళ్ళు పక్కన వాళ్ళకి ఏం సహాయం చేయగలరు చెప్పండి? అటువంటి శరీర బలహీనత లేకుండా, రోగాలు లేకుండా మంచి ఆరోగ్యం ఇవ్వటమే దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. మనం ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో మనం యథార్థంగా ఉండాలి. ఆహారం కోసం ప్రభుని శోధించొద్దు, నీళ్ళ కోసం ప్రభుని శోధించొద్దు. కాబట్టి దేవుని బిడ్డలారా, అయితే ప్రార్థన చేసేటప్పుడు ఆయన నిబంధన వారు నమ్మక కైకొనలేదు, వారి నోటి మాటలతో ఆయన్ని ముఖస్థుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. అంటే ప్రార్థనకు వస్తున్నారు కానీ అన్ని మాయ మాటలు చెప్తున్నారు, మాయకోతలే మాట్లాడుతున్నారు, యథార్థత మాట్లాడలేదని దేవుడు తెలియపరుస్తూ ఇదంతా కూడా ఆసాపు గారు దైవ ధ్యానములో రాసి పెట్టాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలే కాదు, నేటి ప్రపంచంలో సంఘ సభ్యులుగా కొనసాగుతున్న మనము కూడా ఏ స్థితిలో ఉన్నాం? దేవుడికి కోపం తీసుకొచ్చే స్థితిలో ఉన్నామా? దేవుడిని దుఃఖపెట్టే స్థితిలో ఉన్నామా? ఒకసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవటం చాలా అవసరమని ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అక్కడ దేవుని కోపం తీసుకొచ్చి వ్యతిరేకమైన కార్యాలు చేసి ఎంతోమంది చనిపోయినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. వారిలో ఎక్కువ శాతం ఎవరైతే మరి బలిసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే తిరుగుబాటుదారులు ఉంటారో, ఎవరైతే మూర్ఖులుగా ఉంటారో, ఎవరైతే కోపగ్రస్తులుగా ఉంటారో, ఎవరైతే గర్వంతో ఉంటారో వాళ్ళలో యవనస్తుల్ని కూడా అందరిని ఏం చేశాడు ఆయన? వధించాడు అని బైబిల్ చదివిస్తుంది. అటువంటి పరిస్థితిలో మనం దిగజారిపోకూడదు. దేవుని సన్నిధిలో లోబడి మనల్ని మనమే ప్రభుకు సిద్ధపరచుకోవాలి. ప్రభు కోపం రేపకూడదు, ప్రభు సన్నిధిలో పాపము చేయకూడదు. దేవుని సన్నిధి మనతో ఉండునుగాక. చిన్న మాటలు దేవుడు దీవించి ఆస్వాదించునుగాక. తల్లంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఘనుడా, నీకు వందనాలయ్యా. పగటి కాలు సమయములో నీ సన్నిధిలో చేరి మేము స్తుతి.